Hi friends, welcome back to thecinemamuchatlu. Super star Rajinikanth గారి ఫ్యాన్స్కి గుడ్ న్యూస్. రజనీకాంత్ గారి సూపర్ హిట్ మూవీకి త్వరలో సీక్వెల్ రాబోతుంది. బాక్సాఫీస్ వద్ద టైగర్ కా హుకుం అంటూ రజనీకాంత్ చేసిన రచ్చ అంతా ఇంతా కాదు. jailer అంటూ ప్రేక్షకుల ముందుకు వచ్చిన రజనీకాంత్ ఇప్పుడు మరోసారి jailer 2 సినిమాతో వచ్చేందుకు రెడీ అయ్యాడు. ఇక jailer 2 చిత్రం కథను సిద్ధం చేసే పనిలో పడ్డారు మేకర్స్. రజనీకాంత్ సిల్వర్ స్క్రీన్ మీద కనిపిస్తే ఫ్యాన్స్కి పండగే. ఇక గత ఏడాది రజనీకాంత్ jailer చిత్రంతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. డాక్టర్, బీస్ట్ వంటి సినిమాలు తీసిన నెల్సన్ దిలీప్ కుమార్ దర్శకత్వంలో తెరకెక్కిన jailer ఆగస్టు 10న థియేటర్లోకి వచ్చింది. Jailer movie Telugu, Tamil, Kannada, Malayala, Hindi భాషలో రిలీజ్ అయ్యి థియేటర్ల వద్ద పంజా విసిరింది. ఇక రజనీకాంత్ పని అయిపోయింది, సినిమాలు మానేసి హిమాలయాల్లో సెటిల్ అయ్యి బెటర్, ఇంకా ఏం సినిమాలు తీస్తారు అంటూ వచ్చిన రూమర్స్కు jailer సినిమాతో రజనీకాంత్ సమాధానం చెప్పాడు. ఇక ఈ సినిమాలో రజనీకాంత్ సరసన రమ్యకృష్ణ నటించింది. ఇక హీరోయిన్గా తమన్నా నటించగా ఈ సినిమా అదిరిపోయే మ్యూజిక్ని అందించాడు music director Anirudh Ravichandran. Cinema release అయిన మొదటి రోజు నుంచే పాజిటివ్ టాక్ వచ్చి రజనీ is back అంటూ ఫ్యాన్స్ సంబరాలు చేసుకున్నారు. ఇక jailer సినిమా క్లైమాక్స్లోనే సీక్వెల్ హింట్ ఇచ్చాడు దర్శకుడు. చివర్లో హీరోతో విలన్ అనే డైలాగ్ ఈ సీక్వెల్కు పుకార్లకు కారణం కాగా ఇప్పుడు ఆ సీక్వెల్ రాబోతుందని కన్ఫర్మ్ అయింది. దర్శకుడు నెల్సన్ దిలీప్ కుమార్ ఇప్పటికే ఈ సినిమాపై కసరత్తు మొదలుపెట్టినట్టు సమాచారం. త్వరలోనే ఈ మూవీకి సంబంధించిన అప్డేట్ అయితే రానుంది. అయితే రజనీకాంత్ తన 50 ఏళ్ల కెరీర్లో ఎప్పుడూ సీక్వెల్ జోలికి వెళ్ళలేదు. అలాంటిది jailer సీక్వెల్ను ఒప్పుకోవడం విశేషం. అంతేకాదు, ప్రస్తుతం రజనీ వరుస సినిమాలతో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. లాల్ సలాం చిత్రం విడుదలకు సిద్ధంగా ఉంది. ఇక ఈ చిత్రం ఎప్పుడు పతాలెక్కనుందో, ఎప్పుడు రిలీజ్ కానుందో చూడాలి మరి. Thank you for watching thecinemamuchatlu. మీకు ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.